బీజేపీ పదకొండేళ్ల ప్రస్థానం, ఆ, నరేంద్ర మోదీ పాలనలో దేశం సుభిక్షంగా ఉందని చెప్తూ ఇక్కడ సంకల్ప సభ అయితే నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఈటెల రాజేందర్ గారి ఆ, పాలన కూడా ఏడాది కాలం పూర్తవుతున్న శుభ సందర్భంగా ఈ రోజు బీజేపీ పార్టీ సీనియర్ మహిళా నాయకురాలైనటువంటి మల్లికారావు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు వారితో పాటు మహిళలను కూడా ఎంత ఎత్తున తీసుకురావడానికి గల కారణం ఏందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి, ఈ రోజున మీతో పాటు మీ మహిళలు చాలా మంది బీజేపీ కార్యకర్తలతో మీరు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు ఇంతమందితోటి ఈ యొక్క సంకల్ప సభకు రావడం?
ఇవాళ నేను వచ్చిన అనే దానికంటే మేము పార్టీకి మొదటి నుంచి మేము పార్టీని ముందుకు తీసుకుపోతున్నాం ఐడియాలజీని. కానీ ఇప్పుడు నాతో వచ్చిన మహిళలు దగ్గర దగ్గర మాకు ఒక వంద మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా పార్టీకి సంబంధం లేదు, వాళ్ళు పార్టీకి సంబంధం లేదు. యాక్చువల్లీ నేను వాళ్ళు నాతో కలిపి రావడం కాదు, నేను వాళ్ళతో కలిసి వచ్చాను. నేను ఇప్పుడు వాళ్ళందరూ తీసుకొని మేము కూడా వస్తాం మేడం, ఇవన్నీ ఫ్రూట్స్ మేము తింటున్నాము. ఇప్పుడు గ్యాస్ అయితేంది, తర్వాత డే వన్ వచ్చిన దగ్గర నుంచి కూడా తీసుకుంటే మనకి ఎవ్రీ అంటే ఒక అగ్రికల్చర్ సెక్టార్ చూసినా, IT sector చూసినా, డెవలప్మెంట్ ఎక్కడ చూసినా, ఇప్పుడు ఆఖరికి యుద్ధ విమానాలల్లో కానివ్వండి, ఎక్కడ చూసినా కూడా మహిళలను భాగస్వామ్యం చేస్తున్నారు. సో ఆ ఇప్పుడు లోకో పైలట్స్ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ లో కానివ్వండి, యుద్ధంలో ఎక్కడ కానివ్వండి, మనకి ఇక్కడ గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా వస్తున్నారు కదా. సో ఆ రకంగా కూడా మహిళలందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అండ్ మొన్న జరిగిన ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో, ప్రతి మహిళకు కూడా నాకే వాళ్ళకే బాగా జరిగినట్టు, వాళ్ళకే మోదీ గారు హెల్ప్ చేసినట్టు ఫీల్ అయ్యారు. అది ఇదివరకు గవర్నమెంట్స్ లో ఎక్కడా కూడా లేకుండే. సో వాళ్ళు ఆ రకంగా పబ్లిక్ అందరికీ కూడా దగ్గర అవుతా వస్తున్నది మన మోడీ గవర్నమెంట్. సో వాళ్ళకి welcome చెప్తా ఉన్నాం. ఇంకా రాబోయే కాలంలో కూడా వాళ్ళందరి భాగస్వామ్యంతో ఇంకేం చేద్దామనేది కూడా మన ఈటల రాజేందర్ అన్న గారు కూడా అడగడం జరిగింది మమ్మల్ని, ఇంకేం కావాలి మీకు అని. సో వాళ్ళందరూ కూడా ఏం అడుగుతారో చూసి నెక్స్ట్ మేము మా కార్యాచరణ ముందుకు తీసుకుపోతాం.
అయితే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రానికి ఇస్తున్నటువంటి నిధులు అయితే ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ అయితే అక్కడ పెట్టారు. చాలా ఆ, ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ లో చాలా మంది ఆ, సంక్షేమ నిధులు తెచ్చినామని చెప్పేసి అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ లో ఫోటోస్ పెట్టడం జరిగింది. కానీ రాష్ట్రం మాత్రం బీజేపీ పార్టీ కేంద్రం మాకు ఎలాంటి బడ్జెట్ ఇవ్వట్లేదు, నిధులు ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఫోటోలు అబద్ధం ఆడవు, ఫోటోలు అబద్ధం ఆడవు, ఫోటోలు మీ కళ్ళ ముందున్నాయి. అది నిజమా కాదా గ్రౌండ్ లెవెల్ వెళ్ళి మీరు చూసుకోవచ్చు. గలీలలోకి వచ్చి ఇవాళ వరకు ఈ సంవత్సరంలో మేము ఎక్కడ మేము కొబ్బరికాయ కొట్టినా పక్కకు వచ్చి ఎమ్మెల్యే గారు ఒక్కొక్కసారి నిలబడుతున్నారు, లేకపోతే కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ భాగస్వామ్యం లేదు కాబట్టి ఇక్కడ. సో రోడ్లు అయితేంది, ఇప్పుడు హాస్పిటల్స్ మొన్న ఎక్విప్మెంట్స్ అయితేంది, బోర్లు అయితేంది, వాటికి మీ మోటార్లు అయితేంది, అంటే ఏది ఎమర్జెన్సీ ఉంటే అవి తప్ప ఖచ్చితంగా పెట్టిస్తానే ఉన్నారు. ఇప్పుడు మనకు ఒక క్రీడా ప్రాంగణాలు అయితేంది మన స్టేడియంలో, సో ఆ టైప్ లో కూడా మేము ఇప్పుడు అడగడం జరిగింది. అవి ఫంక్షన్ హాల్స్కి అయితేమి, ఇట్లాంటివి ప్రతి దాంట్లో కూడా ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు వచ్చారు అని అంటే ఎంపీ గారు ఫండ్ ఇస్తున్నారు కదా, ప్రతి దగ్గర మీకు కనపడుతుంది కదా ఎక్కడ పోయి చూసుకున్నా కూడా. సో ఇంకా అదే మేము మాట్లాడేది ఏముందండి, మొత్తం
రా- రానున్న రోజుల్లో బీజేపీ పార్టీ తరపున ఈ స్థానిక ఎలక్షన్స్ లో ఏ విధంగా ఉంటుంది పాత్ర?
హండ్రెడ్ పర్సెంట్ మేము మొత్తం అసలు ఎక్కడ కూడా వదలకుండా కూడా బీజేపీ కార్పొరేటర్లే ఉండాలనేది మా సంకల్పం. మొత్తం కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇది నాంది. ఊళ్ళల్లో సర్పంచ్లు అయితేంది, ఇక్కడ కార్పొరేటర్లు అయితేంది, ఏ రకంగా చూసుకున్నా కూడా అదే ఆ- ఆ కార్యాచరణతోటే మేము ముందుకెళ్తున్నాం.
వ్య- వ్యక్తిగతంగా ఈటల రాజేందర్ అని అంటే మన స్వభావం ఎలా ఉంటుంది?
సౌమ్యుడు, ఏది అడిగినా కాదనరు. ఒకవేళ తనకు బాధ్యతకు మించి ఇక్కడ మాట ఇచ్చినా అక్కడికి వెళ్ళి చెప్పి తీసుకురాగల సమర్థుడు. ఈ రెండు వాక్యాలు చెప్పగలుగుతా మా అన్న గురించి నేను.
Thank you. ఇది మల్లికా వారి మాటల్లో ఉంటున్నాము. వ్యక్తిగతంగా సౌమ్యుడు ఈటల రాజేందర్. అదేవిధంగా త- త- పార్లమెంటు ప్రజలకు కావచ్చు, తనకంటూ ఏదైనా ప్రాబ్లం అని వెళ్తే ఆ ప్రాబ్లం పైన స్పందిస్తూ ఆ పరిష్కార మార్గం చూపే నాయకుడు. బీజేపీ పార్టీ రానున్న రోజుల్లో ప్రజల వద్దకు వెళ్తూ ఆ, గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా అధిక స్థానాలు కైవసం చేసుకునే దిశలో బీజేపీ పార్టీ ఉంటుందని మల్లిక మల్లికారావు గారి మాటలు విన్నాం. చూస్తున్నటువంటి కెమెరామెన్ సాయిదీప్తో నేను మీ గంగాధర్, Kaizer News. నమస్తే.